అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది అమ్మ వాగ్దానం. వారాహి అమ్మవారు మనకు అందిస్తున్న వాగ్దానం ఏంటి అంటే, శత్రువుని చావు దెబ్బ కొట్టేలా నీకు ఒక రహస్యం చెబుతాను. ఆ రహస్యం విని నీకు అమ్మ అండ ఉన్నది. ఏం చేయాలి నీ జీవితంలో, అంతేకాకుండా నిన్ను దెబ్బ కొట్టాలని చూసిన వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలి అని అన్ని విషయాలు కూడా ఇప్పుడు తెలుసుకో బిడ్డ. నీ చుట్టూ శత్రువులు చాలామందే ఉన్నారు తల్లి. అందరూ కూడా నిన్ను చూసి కుళ్ళుకుంటున్నారు. నిన్ను ఓడించాలి, వాళ్ళ ప్రమేయం లేకుండా నీకై నువ్వే ఓడిపోవాలి. అలాగే నువ్వు ఏదైనా ఆపదలో ఇరుక్కుంటే ఆనందపడేవాళ్ళు చాలామందే ఉన్నారు. నిన్ను పైకి లేవకుండా కూలదొక్కాలని, నువ్వు పడితే నవ్వాలని, అలాగే నువ్వు ఓడిపోతే సంతోషపడాలని చాలామంది ఎదురు చూస్తున్నారు. నువ్వు ఎవరికైనా సరే నీ కష్టం చెప్పుకున్నా వారు నీకు ఆదులు చెప్పినట్టే ఉంటారు, కానీ మనసులో మాత్రం ఎంతో సంతోషపడుతూ ఉంటారు. అలాంటి వారు ఎవరు, అలాంటి వారికి దూరంగా ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా నువ్వు ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి బిడ్డ. నిత్యం కూడా నువ్వు ఎలాంటి చెడు ఆలోచనలతో ఉండవు, ఇతరులకు మంచే కోరుకుంటావు. అలాంటి నీకు ఇలా అనుకుంటున్నారు, ఇతరులు నీ యొక్క చెడు కోరుకుంటున్నారు అని తెలిసినప్పుడు నీ మనసు చాలా బాధపడుతుంది కదా. కానీ నువ్వు ఏమీ బాధపడాల్సిన అవసరం లేదు తల్లి. ఎందుకో తెలుసా? ఈ అమ్మ అనుగ్రహం నీకుంది, ఈ వారాహి అనుగ్రహం నీకుంది. ఇక నీకేం కావాలి చెప్పు అనేవాళ్ళు అన్నీ. ఈ అమ్మల కన్నా అమ్మ, ఈ ముగ్గురమ్మల మూలపుటమ్మైన ఈ వారాహి నీకు అండగా ఉండగా ఎవరు ఎన్ని మాయలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా ఏది కూడా నీకు అంటకుండా చేస్తాను. నీ కుటుంబం చిన్న భిన్నం అయినా చూసి సంతోషపడే వాళ్ళు ఉంటారు, కానీ అలా ఏమీ అవదు. నీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. నీ భర్తతో నువ్వు అనుకూలంగా ఉంటావు. నీ భర్తకు అదృష్టం కలిసొచ్చి మీ భార్యాభర్తలు అన్యోన్యంగా, అలాగే నీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. నీ భర్తకు మంచి ఆదాయం కలిగి నీ యొక్క భర్త వ్యాపారం మంచిగా అభివృద్ధి చెంది మీరు సుఖశాంతులతో ఉంటారు. ఇందులో ఎటువంటి మార్పు ఉండదు బిడ్డ. ఇన్ని రోజులు ఎలా ఉన్నా ఇక నుంచి నీ భర్తకు అదృష్టం కలిసి రావటం ఖాయం. నీ యొక్క ప్రార్థనలు, నీ యొక్క మంచితనం, నువ్వు చేసే దైవ ఆరాధన అన్నీ కూడా నీ భర్తకు అదృష్టాన్ని కల్పించేలా చేసింది. కాబట్టి ఏది కూడా వృధా కాదు. నువ్వు చేసిన చిన్న మంత్రమైన, చిన్న పూజ అయినా, భగవంతుని ధ్యానమైనా ఏదీ వృధా కాదు. ఈ అమ్మ అన్నీ స్వీకరించి నీకు మాత్రం వరాలు అదృష్టంగా నేను అందచేస్తాను.
ఇప్పటి వరకు నేను అన్ని కష్టాలే అనుభవించాను, ఎక్కువగా మోసపోతున్నాను అనుకుంటూ ఉన్నావు కదా. నేను మాత్రం అందరితో మంచిగా ఉంటున్నా, నన్ను మాత్రం అందరూ చెడుగా అనుకుంటున్నారు అని ఒక భావన నీ మనసులో ఉంది. కానీ అది నిజం కాదు. నీ చెడు కోరుకునే వాళ్ళున్నా, నీ మంచి కోరుకునే వాళ్ళు కూడా ఉన్నారని నమ్ము. నీ నమ్మకం నిజమై తీరుతుంది. ఎందువల్లంటే నువ్వు మంచిగా ఉన్నావు కాబట్టి తప్పకుండా నీ మంచి కోరే వాళ్ళు కూడా ఉంటారు. నిన్ను తల ఎత్తి బతికేలా, నీ నమ్మకం నెరవేరేలా చేస్తాను. నీ యొక్క మనసులోని కోరిక తప్పకుండా తీరుతుంది. నీకైన కోరిక నీ చేతుల్లో తప్పక అమ్మ చేరుస్తాను. ఏదైతే ఎంతో ఎక్కువ రోజుల్లో కూడా లేదు, రాబోయే రోజుల్లో నీకు తప్పకుండా అదృష్టం కలిసి వచ్చేలా చేస్తాను. నీ మనసు ప్రశాంతపడేలా, నీ మనసు ఆనందపడేలా నీ చేతిలో ఒక వరాన్ని పెడతాను. ఇన్ని రోజులు చెప్పిన మాట, అలాగే ఇన్ని రోజులు జీవించిన నీ జీవితం అన్నీ కూడా మారుతాయి. నీకు అందమైన జీవితం తప్పకుండా ఉంటుంది. నీకు ఇష్టమైన వారి దగ్గర సమయాన్ని కేటాయించి బిడ్డ, నువ్వు మనసు విప్పి మాట్లాడు. మనసు పూర్తిగా ఆనందంగా ఉంటుంది. నీకు ఇష్టమైన వారితో ఆనందంగా ఉంటూ నీ మనసుకు సంతోషంగా ఉంటావు. నీ ఇష్టాన్ని నీ ఇష్ట ప్రకారం నెరవేర్చి పెడతాను. ఎందుకంటే నువ్వు నీ ముఖంలో ప్రశాంతంగా ప్రకాశవంతంగా ఉంటే ఈ అమ్మకి ఎంతో ఇష్టం. బిడ్డల సంతోషమే కదా తల్లికి. అలాగే నువ్వు ఆనందంగా ఉంటే చూడాలని ఉంది. మంచిగా, గౌరవంగా, హుందాగా, ఆనందంగా జీవించాలనే ఈ వారాహి ఆశ. ఇది తప్పకుండా నెరవేరే తీరుతుంది. నీ ఇష్టాన్ని నీ చేతిలో చేరేలా చేస్తాను. నీకు ఒక సమస్య వచ్చింది అని ఎవరి దగ్గర చెప్పవద్దు. నీ సమస్య ఇతరులకు చెబితే ఓదారుస్తారో లేదో తర్వాత విషయం, కానీ నీ యొక్క బలహీనత మాత్రం వారికి తెలిసిపోతుంది. అలా కాకుండా నీ సమస్యను ఒక సవాలుగా తీసుకో. గెలవాలన్నా తాపత్రయం పెట్టుకో. నీకు కావలసిన అన్ని అర్హతలు నీకు ఉన్నాయి. నీ గెలుపుకు కావలసిన అన్ని విజయాలు, అన్ని అవకాశాలు, అన్ని సందర్భాలు ఈ అమ్మ నీకు అందిస్తాను. నీకు కష్టాన్ని కలిగించే వారిని మన్నించి నువ్వు గెలవాలన్న దారికి ప్రయత్నించు. గెలుపు తప్పకుండా సాధిస్తావు. ఎవరు చెడుగా ఉంటారో వారికి తగ్గ ఫలితం ఈ అమ్మ ఇస్తాను కదా, నువ్వెందుకు దిగులు పడతావు? వాళ్ళని మార్చాలనో వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవాలనో నువ్వు ఏమీ అనుకోవసరం లేదు. నీతో ఉన్న మంచి విషయాలను ఇంకా పెంచుకో. ఏదైనా చెడు అనేది ఉంటే దానిని వదిలేసేయి. నీకు చెడు చేసేవారి గురించి అస్సలు ఆలోచించవద్దు. నీ కష్టాలను, సమస్యలు ఈ అమ్మ ముందు అప్పగించావు కదా, ఇక ప్రశాంతంగా ఉండు బిడ్డ. తప్పు చేసేవారికి కాదు, నేను ఎప్పుడు కూడా న్యాయంగా ఉండేవారికే సమర్థిస్తాను.
తప్పకుండా తప్పుకి దండన అనేది ఉంటుంది. అలాగే నీ జీవితంలో కూడా చెడు తలపెట్టిన వారికి దండన అనేది కఠినంగానే ఉంటుంది. నువ్వు కోరిన జీవితం వారు కోరినట్టు ఎవరికీ జరగదు. కానీ నీకు ఈ అమ్మ అనుగ్రహం ఉంది కదా, నువ్వు ఈ వారాహిని మొక్కావు కదా, నా భక్తులకి ఎవ్వరికి కూడా జరగదు అన్న మాట లేకుండా జరిపిస్తాను. రేపటి రోజున బాగాలేదు అన్న జీవితం లేకుండా అంతా అందంగా తీర్చిదిద్దుతాను. బాధపడకుండా రాబోయే కాలం బాగుంటుంది అని ఖచ్చితంగా గుర్తుంచుకో. నువ్వు కోరినవన్నీ నెరవేరుతాయి, తప్పకుండా నెరవేరుతాయి. నీ కోరిక మేరకు నీ కుటుంబంలో అందరూ బాగుంటారు. కొద్దిగా ఓపికగా మాత్రం ఉండు. అన్నిసార్లు నీకు తోడుగా ఉంటాను. నీ క్షణం నుంచి నీ జీవితం మంచిగా ఉంటుంది. ఈ సమయాన్ని అందంగా ఉండటం వల్ల రాబోయే కాలమంతా నీకు సంతోషమయంగా ఉంటుంది. ఒక్కొక్క చోట నీకు ప్రశ్నించే అవకాశం వద్దు. వస్తున్న వచ్చినా కానీ అలాంటి దగ్గరలో కొన్ని దగ్గరలో నువ్వు మౌనంగా ఉండటమే మంచిది. మళ్ళీ అక్కడికి వెళ్ళొద్దు. నిన్ను ప్రశ్నించిన వారికి సమాధానం చెప్పి తీరాలి అని ఏమీ నిర్ణయించుకోనవసరం లేదు. నీ మనసుకు నచ్చిందా సమాధానం చెప్పు, లేదా మౌనంగా వచ్చేసేయ్. నిన్ను తక్కువగా చూసేవాళ్ళని, నిన్ను బాధ పెట్టాలని చూసేవారు, అలా మాట్లాడేవారి దగ్గర ఎప్పుడు కూడా ఎక్కువసేపు గడపవద్దు. నిన్ను తప్పుగా తీసుకున్నా పర్వాలేదు, కానీ మౌనంగా వచ్చేయటమే మంచిది. ఎవరు ఏమన్నా, ఎవరు నిన్ను కించపరిచినా నువ్వు కలత చెందాల్సిన అవసరం లేదు. వాళ్ళ వాళ్ళ దారిలో వాళ్ళు సరైతే నీ దారిలో నువ్వు కూడా సరే కదా. ఇతరుల గురించి ఆలోచించటం మాని నీ జీవితం గురించి ఆలోచించు, శ్రమించు, ప్రయత్నించు, నీ అవకాశాలను ఉపయోగించుకో, అవకాశాలను చేజెక్కించుకో. అలాగే ప్రతి సందర్భం కూడా నువ్వు ఎలాంటి అవకాశం వస్తుంది అని వాటిని ఎదురుచూసి ప్రయత్నించి సాధించుకో. ఇతరులు సాయం చేస్తారని ఆశపడి ఎదురు చూస్తూ ఉంటే ఎదురు చూస్తూనే ఉండాలి. ఇక్కడ ఎవరి జీవితం వాళ్ళదే కదా. అలాంటప్పుడు నీకు సాయం చేస్తారని ఎలా ఆశిస్తావు? కాబట్టి నువ్వు ఆడే ఆటలో నువ్వే ఆడుకోవాలి. అప్పుడే నీ గెలుపు నీకు దక్కుతుంది. ఈ అమ్మ చెప్పిన మాటలన్నీ మనసు పెట్టి విన్నావు కదా. కాబట్టి నీ జీవితం ఇక అద్భుతంగా ఉంటుంది. ఈ తల్లి ఆశీర్వాదం ఎంత ఉన్నా నువ్వు ఖచ్చితంగా ప్రయత్నించే తీరాలి. ప్రయత్నించు, గెలుపు నిశ్చయం నీకు అందిస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.